స్త్రీయా లేక పిశాచమా? పూర్వం నాగేష్ అనే ఒక గాజుల వ్యాపారి ఉండేవాడు. అతను ప్రతిరోజూ పల్లెటూళ్ల పొడవునా తిరుగుతూ రంగురంగుల గాజులను అమ్మేవాడు. మధ్యాహ్నం ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు అడవి మార్గంలో ఉన్న ఒక పెద్ద సాల వృక్షం కింద కూర్చుని తన భోజనం ముగించేవాడు. నాగేష్ భోజనం ముగించి వెళ్ళిపోతూ తన భార్య విమల ఆ ప్రేమతో పంపిన కేకుల మిగిలిన ముక్కలను ఒక ఆకులో చుట్టి చెట్టు మొదలు వద్ద వదిలేశాడు. అతను వెళ్లగానే ఆ చెట్టుపై నివసించే ఒక భయంకరమైన పిశాచం కిందికి దిగి ఆ మూటను గమనించింది. ఆ పిశాచం సాధారణంగా పచ్చి మాంసాన్ని తింటుంది. కాని విమల తయారుచేసిన తియ్యని పండ్ల కేకులను రుచి చూడగానే అది మంత్రముగ్ధురాలైంది. ఇంత రుచికరమైన ఆహారాన్ని నేను ఎప్పుడూ తినలేదు. ఇది తిన్న మనిషి ఎంత అదృష్టవంతుడో అని అది అనుకుంది. రోజూ ఈ అద్భుతమైన కేకులను తినాలని ఆ పిశాచం ఒక పన్నాగం పన్నింది. తన భయంకర రూపం నుండి ఒక సాదాసీదా మహిళ రూపంలోకి మారిపోయింది. ఆ గాజుల వ్యాపారి ఇంట్లోనే ఉంటే ప్రతిరోజూ ఇలాంటి రుచికరమైన వంటకాలు తినవచ్చని అది నిర్ణయించుకుంది. మరుసటి రోజు నాగేష్ అదే సాలవృక్షం కిందకు రాగా అక్కడ ఒక యువతి ఏడుస్తూ కనిపించింది. ఆమెను చూసి నాగేష్ ఆశ్చర్యపోయాడు. అమ్మా, నువ్వు ఎవరు? ఇక్కడ ఒంటరిగా ఎందుకు ఏడుస్తున్నావు? అని జాలితో అడిగాడు. ఆ యువతి ఏడుస్తూ, నా పేరు భూతం. నా భర్త నన్ను వదిలేశాడు. నాకు వెళ్ళడానికి చోటులేదు అని అబద్ధం చెప్పింది. ఆమె మాటలు నమ్మిన నాగేష్ ఆమెకు సహాయం చేయాలనుకున్నాడు. ఆమెను తన ఇంటికి తీసుకువెళ్లడానికి సిద్ధమయ్యాడు. ఇంటికి వెళ్ళాక నాగేష్ తన భార్య విమలతో మాట్లాడాడు. విమల, ఈమెకు ఎవరూ లేరు. మన ఇంట్లో సహాయకురాలిగా ఉంచుకుందాం. జీతం అక్కర్లేదు, తిండి పెడితే చాలు అంది అని చెప్పాడు. విమల ఆమెను అనుమానంగా చూసింది. విమల ఆ యువతి పేరు అడిగింది. ఆమె నా పేరు భూతమని చెప్పింది. ఆ పేరు విని విమల విస్తుపోయింది. కాని ఆమె పనులు చాలా వేగంగా చేస్తుండటంతో విమల మౌనంగా ఉండిపోయింది. భూతం ఇంట్లోని పనులన్నీ చిటికెలో పూర్తి చేసేది. ఒక అర్ధరాత్రి నాగేష్ వ్యాపారం ముగించుకుని ఆలస్యంగా ఇంటికి వచ్చాడు. విమల మరియు భూతం పడక గదిలో ఉన్నారు. తలుపు తట్టిన చప్పుడు విని విమల బద్ధకంగా, భూతం, వెళ్ళి తలుపు తీయి అని చెప్పింది. అప్పుడు ఒక వింత జరిగింది. భూతం పడకమీద నుండి లేవకుండానే తన చేతిని అసాధారణంగా పొడవుగా చాచి దూరంగా ఉన్న తలుపు గడియను తీసింది. అది చూసిన విమల భయంతో గజగజ వణికిపోయింది. ఆమెకు తను మనిషి కాదని అర్థమైంది. విమల వెంటనే నాగేష్కు విషయం చెప్పింది. నాగేష్ కూడా భయపడ్డాడు. కాని ఒక ఉపాయం ఆలోచించాడు. నేను నీకు ఒక పని ఇస్తాను. అది పూర్తి చేస్తేనే నువ్వు ఇక్కడ ఉండాలి, లేదంటే వెళ్ళిపోవాలి అని భూతానికి చెప్పాడు.
రేపు ఉదయానికల్లా మన ఇంటి చుట్టూ ఎత్తైన గోడ, పండ్ల చెట్లు ఉండాలి అని నాగేష్ అన్నాడు. మరుసటి రోజు ఉదయానికి నాగేష్ కోరుకున్నట్లే అన్నీ సిద్ధమైయున్నాయి. అది చూసి నాగేష్ మరియు విమల ఆ భూతం శక్తులకు వణికిపోయారు. అది మనిషి కాదని, ప్రమాదకరమైన పిశాచమని వారికి పూర్తిగా నమ్మకం కలిగింది.